MSR 27 NEWS స్వాగతం. నవోదయం ప్రచార రథాన్ని ప్రారంభించిన జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి శ్రీ మచ్చా సుధీర్ బాబు గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాటు సారాయిని సమూలంగా నిర్మూలించే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన నవోదయం 2.0కు ప్రజలలో అవగాహన కల్పించే సంకల్పంతో నేడు కర్నూలు ఎక్సైజ్ కాంప్లెక్స్ ఆవరణంలో కర్నూలు జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి శ్రీ మచ్చా సుధీర్ బాబు గారు ప్రచార రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ప్రచార రథం జిల్లాలోని 110 నాటుసారా ప్రభావిత గ్రామాలలో సంచరిస్తూ నాటుసారాయి వల్ల కలిగే దుష్ప్రభావాలను మరియు నాటుసారాయిని మానుకోవాలని సంకల్పించే నేరస్తులకు కల్పించే ప్రత్యామ్నాయ ఉపాధి గురించి తెలియజేస్తూ అవగాహన కల్పిస్తుంది. నేడు కర్నూలు పట్టణంలోని నాటుసారా ప్రభావిత ప్రాంతాలైన బంగారుపేట మరియు బుధవారపేటలలో ప్రచార రథం కలియ తిరిగింది. ఈ కార్యక్రమంలో ఏఈఎస్లు శ్రీ రాజశేఖర్ గౌడ్ మరియు రామకృష్ణారెడ్డి మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లు చంద్రహాస్, రాజేంద్ర ప్రసాద్ మరియు ఇతర ఎక్సైజ్ సిబ్బంది పాల్గొన్నారు.